కరప మండలం వేలంగి గ్రామంలో జనరక్ష స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రి మరియు అంజనా మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల వారి సహకారంతో వేలంగి మరియు పరిసర ప్రాంతముల వారికి వేలంగిలో గల రైతు సంఘం బిల్డింగ్ నందు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొత్తం 159 మంది హాజరు కాగా వారిలో 35 మందికి ఉచిత కంటి ఆపరేషన్ ఈ నెల 26వ తేదీన కాకినాడ శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రిలో జరుగుతుందని జనరక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండేషన్ చెక్క వినయ్ కుమార్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా శివగణేష్ మాట్లాడుతూ సుమారు 150 మందికి పైగా కంటి పరీక్షలు నిర్వహించామని, వారికి ఉచిత ఆపరేషన్ కూడా తగు ఏర్పాట్లు చేశామని, అలాగే మన జనరక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటున్నామని తెలియజేశారు.
జనరక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆహ్వానం మేరకు ఈరోజు శ్రీకిరణ్ కంటి హాస్పిటల్ నుంచి మేము ఈరోజు కంటి పరీక్షలు చేయడానికి వచ్చామండి. ఇక్కడ 150 మంది పైగా ప్రజల్ని కంటి పరీక్షలు చేయగా 30 మందికి కళ్ళకి శుక్లాల ఆపరేషన్లు పడతాయని ఈ నెల 26ని మేము శుక్ల ఆపరేషన్ చేయించడానికి మన జనరక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండర్ వినయ్ ప్రతాప్, వినయ్ కార్తికేయ ద్వారా మనం ఇక్కడ సహాయ సహకారాలతో మనం తీసుకుని వెళ్తాం. జనరక్షక స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున మరీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ గ్రామ ప్రజలకి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి మా శ్రీకిరణ్ బృందం.